రెక్కలు కట్టుకొని ఎగిరిపోవడం అనే మాటలు మనం చిన్నప్పుడు చందమామ కథల్లో చదువుకున్నాం, విన్నాం. ఇప్పుడు ఆధునిక సాంకేతికత అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆ రెక్కలు కట్టుకొని ఎగిరిపోవడం అనేది కూడా నిజరూపం దాల్చనుంది. మనం ఇప్పటివరకు కూడా హెలికాప్టర్లు లేదా విమానాల్లో మాత్రమే గాలిలో ప్రయాణం చేసేటువంటి వెసులుబాటు ఉంది. ఇప్పుడు కొత్తగా కూడా అంతర్జాతీయంగా కూడా ఎయిర్ ట్యాక్సీల రూపంలో ఒకరిద్దరు వ్యక్తులు కూడా గాలిలో ఒక చోటు నుంచి మరో చోటుకి ప్రయాణించేటువంటి సౌకర్యం కూడా అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం అంతర్జాతీయంగా చూస్తే చైనా దేశంలో మాత్రమే ఈ తరహా ఎయిర్ ట్యాక్సీలు అందుబాటులో ఉన్నాయి. ఈ మిగతా దేశాల్లో ప్రయోగ దశలోనే ఉన్నాయి. మన దేశంలో కూడా బెంగళూరు, చెన్నైతో పాటుగా ఈ Guntur నగరంలోనూ ఒక యువ పారిశ్రామికవేత్త ఈ దిశగా ఎయిర్ ట్యాక్సీలు అందుబాటులోకి తెచ్చేందుకు తన పరిశోధనలు ప్రారంభించారు. చావా అభిరామ్ రోబోటిక్స్లో ఇంజనీరింగ్ విద్య పూర్తి చేసుకున్నారు అమెరికాలో. అక్కడే తన పీజీ కూడా పూర్తి చేసుకొని ఇప్పుడు మళ్ళా సొంత రాష్ట్రానికి వచ్చారు. నవ్యాంధ్రలో అభివృద్ధిలో తన వంతు భాగస్వామ్యం ఉండాలన్నటువంటి లక్ష్యంతో ఈ ఎయిర్ ట్యాక్సీల రూపకల్పనకు శ్రీకారం చుట్టారు. మొత్తం ఇదంతా కూడా ఇప్పుడు ప్రయోగ దశలో ఉంది. దాదాపు 8 సంవత్సరాలుగా దీనికి సంబంధించినటువంటి పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది. ఆ ఎయిర్ ట్యాక్సీలకు ఒక రూపమైతే ఇచ్చారు. మరి ఈ ఎయిర్ ట్యాక్సీల యొక్క లక్ష్యం ఏంటి, దీనికి ఇది ఎలా పనిచేస్తుంది, దీన్ని భవిష్యత్తులో ఎలా విస్తరించున్నారు, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలా తీర్చిదిద్దబోతున్నారు, ఈ అంశాలపై అభిరామ్తో మాట్లాడదాం. అభిరామ్ గారు, ఇప్పుడు ఈ ఎయిర్ ట్యాక్సీ ఆలోచన ఎలా వచ్చింది, ఎలా పనిచేస్తుంది, ఏంటి అసలు?
భారతదేశంలో రోజు రోజుకి నగర జనాభా పెరుగుతూనే ఉంది. దీనివల్ల ట్రాఫిక్ సమస్య అనేది మనకు బాగా ఇంక్రీజ్ అవుతుంది. ట్రాఫిక్ సమయం కొన్నిసార్లు 3 కిలోమీటర్లు వెళ్ళటానికి కూడా మనకు గంట గంట సేపు ఉండాల్సిన అవసరం వచ్చింది. దీనివల్ల చాలా వరకు ప్రొడక్టివిటీ కోల్పోతున్నాం. అందుకు మన ఎయిర్పోర్ట్ నుంచి సిటీకి అనుసంధానం చేయడానికి అండ్ అలానే ఎయిర్ అంబులెన్స్ కోసం, దాంతోపాటు నగరంలో ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళటానికి మనకి ఒక రకమైన ఎయిర్ మొబిలిటీ వెహికల్ తీసుకొచ్చాము. దీని పేరు V2. ఇది 40 కిలోమీటర్స్ రేంజ్ వెళ్తుంది. దాంతోపాటు 100 kmph speed ఉంటుంది. ఇది కంప్లీట్లీ బ్యాటరీ ఆపరేటెడ్ కాబట్టి కార్బన్ ఎమిషన్స్ అనేవి ఉండవు. అండ్ ఇది 100 kmph వెళ్తుంది కాబట్టి మీరు ఆల్మోస్ట్ 40 కిలోమీటర్ ట్రావెల్ చేయడానికి 30 నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
దీని కూడా పైలట్ అవసరం ఉందా ఏంటి అసలు, దానికి సంబంధించి ఎలా పనిచేస్తుంది?
ఇది ఆల్మోస్ట్ ఒక హెలికాప్టర్ లాగా పనిచేస్తుంది, అంటే విజువల్గానే పనిచేస్తుంది. బట్ దీనికి పైలట్ అవసరం లేదండి. ఇది కంప్లీట్లీ గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్ నుంచి పనిచేస్తుంది. మనం కనుక పాయింట్ సెట్ చేసేస్తే ఎక్కడికి వెళ్ళాలో ఆ పర్టికులర్ పాయింట్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది. ఇదే టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ వచ్చేసరికి కంప్లీట్లీ ఆటోనమస్. ఇది చాలా కంట్రీస్లో ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో ఉందండి. ట్రయల్స్ కొన్ని కంట్రీస్లో ట్రయల్స్ జరుగుతున్నాయి, కొన్ని కంట్రీస్లో మోస్ట్లీ ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో ఉన్నాయి. ఒక చైనాలో మాత్రం వాడుతున్నారండి ఎయిర్ ట్యాక్సీ పరంగా. ఇది మన దేశంలో వచ్చేసరికి డ్రాఫ్ట్ రెడీగా ఉందండి. ఇంకొక ఈ సంవత్సరంలో సర్టిఫికేషన్ ప్రాసెస్ మొత్తం కూడా వస్తుందని ఆశిస్తున్నాను. సర్టిఫికేషన్ ప్రాసెస్ మొత్తం కనుక వస్తే అప్రాక్సిమేట్లీ ఒక 2-3 ఇయర్స్లో ఎయిర్ ట్యాక్సీ అనేది మనకి రియల్గా వచ్చేస్తాయి.
అంటే ఇప్పుడు రోబోటిక్స్ సంబంధించి అవకాశాలు చాలా ఉన్నాయి. సో మీరు దాంట్లో ఏదైనా ఉద్యోగం అటు చేసుకోకుండా ఈ దిశగా ఎందుకు వచ్చారు? ఒక కంపెనీ పెట్టడం కానీ దానికి ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఏంటి అసలు ఎందుకు వచ్చింది, అసలు ఆ దిశగా ఎందుకు ఆలోచించారు?
నగరంలో కనుక చూసుకుంటే ట్రాఫిక్ సమస్య ఉంటుందండి. అండ్ అలానే మనం టైర్ 2, టైర్ 3 సిటీస్ అంటే Guntur లాంటి సిటీకి కనెక్టివిటీ అనేది చాలా ఇబ్బంది ఉంటుంది. సో ఈ రెండు విషయాలు కనుక ఆలోచించినట్టయితే దీన్ని సాల్వ్ చేయటం అనేది నాకు ముఖ్యంగా అనిపించిందండి. సో అందుకు నేను నేర్చుకుంది మొత్తం కూడా నేను ఇంప్లిమెంట్ చేయాలి అని మా భారతదేశానికి వచ్చానండి. దీని మీద ఆల్మోస్ట్ 2017 నుంచి వర్క్ చేయడం స్టార్ట్ చేశాము.
ఇప్పుడు వీటికి సంబంధించి ఎయిర్ ట్యాక్సీకి సంబంధించి ఎన్ని దశలు పూర్తి చేసుకొని ముందుకెళ్ళాలి, దానికి సంబంధించి ప్రభుత్వ అనుమతుల పరంగా ఏంటి, ఏ దశలో ఉంది ఏంటి అసలు? ఇప్పుడు వర్షన్ 1 సంబంధించి ట్రయల్స్ చేశారా, అది ఎగరడం కానీ దీనికి సంబంధించి ఏంటి అసలు దాని రిజల్ట్స్ ఎలా ఉంది?
ఈ వర్షన్ 1 వచ్చేసరికి ఒక ప్రొడక్ట్ అనేది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి వాడింది. నెక్స్ట్ వర్షన్ 2.0 వస్తుంది. ఇది మోస్ట్లీ ఒక 2-3 మంత్స్లో మేము లాంచ్ అయిపోతున్నాము. ఈ వర్షన్ 2.1 అనేది ఒక రియల్గా ఒక పర్సన్ కూర్చొని కొంత దూరం వరకు వెళ్ళి ఎలా ఉంది అని చెప్పి చూసుకోవడానికి. ఆ నెక్స్ట్ వర్షన్ 3 వస్తుంది. ఈ వర్షన్ 3 అనేది మన సర్టిఫికేషన్ పంపిస్తాం. ఇది టోటలీ మేము 3-4 ఇయర్స్లో కంప్లీట్ చేయొచ్చండి. సో వర్షన్ 1 వచ్చి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుందండి. ఇది అప్రాక్సిమేట్లీ 400 ఫీట్ వరకు కూడా సక్సెస్ఫుల్లీ ఫ్లై అయింది.
మీరు ఈ ఫస్ట్ టైం ఈ ట్రయల్స్ చేసినప్పుడు ఏదైనా డిఫికల్టీస్ ఏమైనా అబ్జర్వ్ చేశారా ఏంటి? ఫారిన్ కండిషన్స్ వేరే ఉంటాయి, మన కండిషన్స్ వేరే ఉంటాయి కదా. సో ఏమైనా డిఫికల్టీస్ అబ్జర్వ్ చేసి దాని తగ్గట్టుగా మళ్ళీ దీన్ని మాడిఫికేషన్స్ ఏమైనా చేశారా ఏంటి?
ఇది ఫస్ట్ చేసుకునేటప్పుడే మనం చిన్న స్కేల్ తయారు చేసుకుంటాం ఫస్ట్. ఆ చిన్న స్కేల్లోనే ఈ డిఫికల్టీస్ అన్నీ కూడా మనకు అర్థమైపోతూ ఉంటాయి. ఆ స్కేల్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇంత పెద్ద స్కేల్ చేసుకుంటాం అనమాట. సో ఆ చిన్న స్కేల్ కంప్లీట్ అయింది, సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది కాబట్టి ఈ స్కేల్ చేసుకున్నాం. ఇది సక్సెస్ఫుల్ ఫ్లై అయింది, అనుకున్న ప్రకారమే మనకి రిజల్ట్స్ వచ్చినాయి. సో దీనిలో సెకండ్ వర్షన్ అనేది తొందరలో లాంచ్ అయిపోతాం.
ఒక కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే ఒక 40 కిలోమీటర్లు నేను ట్రావెల్ చేయాలి, లేకపోతే ఒక 100 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలనుకుంటే కనుక ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది? క్యాబ్ అంటే కిలోమీటర్ లెక్కన చూసుకుంటే ఒక 40 కిలోమీటర్లకు ఒక 1000 రూపాయలు 1500 అంత అవుతుంది. ఈ ఎయిర్ ట్యాక్సీ సంబంధించి ఎంత అయ్యే అవకాశం ఉంది అప్రాక్సిమేట్గా?
ఇప్పుడు సుమారుగా మన క్యాబ్లో ఏదైతే ప్రైస్ ఉందో ఆల్మోస్ట్ అదే ప్రైస్కి మనం తీసుకెళ్ళచ్చండి. ఇది బ్యాటరీ ఆపరేటెడ్ కాబట్టి అండ్ చాలా చాలా తక్కువ ఖర్చుతో మన ట్రావెల్ అయిపోతుంది.
సాంకేతికంగా చూసుకుంటే దీనికి కంట్రోల్ స్టేషన్ కావచ్చు, లేకపోతే పర్మిషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత కాస్ట్ పరంగా ఎక్కువ అవకాశం ఉంది. మరి అంత తక్కువలో ఎలా సాధ్యమవుతుంది అనేది?
గ్రౌండ్లో వచ్చేసరికి రోడ్ డిస్టెన్స్ క్యాల్కులేట్ చేస్తామండి. బట్ ఇదే ఎయిర్లో వచ్చేసరికి ఏరియల్ డిస్టెన్స్ ఉంటుంది, అంటే స్ట్రైట్ పాత్. ఇప్పుడు సపోజ్ నాకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ సిటీ లోపలికి వెళ్ళటానికి మనకు ఆల్మోస్ట్ 50 కిలోమీటర్లు వస్తుంది. అవుటర్ రింగ్ రోడ్ నుంచి చుట్టూ తిరిగి అట్లా వెళ్ళి 50 కిలోమీటర్లు వస్తుంది.
అవును,
అదే వీటితో వెళ్తే 10 కిలోమీటర్లు వస్తాయి. ఇప్పుడు అమరావతి నుంచి నేను గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళటానికి ఆల్మోస్ట్ 25 కిలోమీటర్లు ఉంది. అదే నేను విజయవాడ నుంచి వెళ్తే ఆల్మోస్ట్ 50 కిలోమీటర్ల పైన వస్తుంది. సో అలా మనకి ఏరియల్ డిస్టెన్స్ తగ్గటం వల్ల కూడా మనకి దీని కాస్ట్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
క్యాబ్ ఎంతైతే కాస్ట్ ఉందో ఆల్మోస్ట్ అదే కాస్ట్ అండి. అండ్ అలానే ఒక ప్రీమియం కార్ ఎంతైతే కాస్ట్కి వస్తుందో ఆల్మోస్ట్ అదే కాస్ట్కి పర్చేస్ చేయొచ్చండి.
ఇప్పుడు భారత్ లాంటి అభివృద్ధి చెందుతున్న దేశంలో వీటి అవసరం ఎంతవరకు ఉంటుంది? అసలు ఈ పరిశ్రమ విస్తృతికి కానీ వినియోగించుకోవడం కానీ ఉంటుందంటారు? అసలు మీ థాట్స్ ఏంటి దానికి సంబంధించి?
మనం స్కై స్క్రేపర్స్ కడుతున్నామండి, which is like 3 dimensional. కానీ మన రోడ్ అండ్ రైల్ నెట్వర్క్ మాత్రం 2 డైమెన్షనల్ పెరుగుతూ ఉంది. సో 3 డైమెన్షనల్ స్పేస్లో మనం కనుక ఒకేసారి బయటకు వస్తే మనం 2 డైమెన్షనల్ ఇరుక్కుపోతాం. ఇప్పుడు ఆల్మోస్ట్ అదే జరుగుతుంది. సో ఇవి కనుక మనం కనుక తీసుకొస్తే మనం ఆల్మోస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టే కాస్ట్లో చాలా చాలా తక్కువ కాస్ట్కి మనం ఎక్కువ లాభం పొందుతాం. సరికి Air Taxi రూపంలో మనం తీసుకురావచ్చు అండి. అండ్ అలానే పర్సనల్ వెహికల్గా తీసుకురావచ్చు. సో Air Taxi రూపంలో తీసుకొస్తే మనం ఒక చోట నుంచి ఒక చోటికి మనకి ఇప్పుడు క్యాబ్ ఎలా అయితే బుక్ చేసుకుంటున్నామో ఆల్మోస్ట్ అలానే బుక్ చేసుకోవచ్చు. లేదు మన పర్సనల్ వెహికల్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది స్పెసిఫిక్గా తయారు చేసింది ఒక కార్ స్పేస్లో ఎట్లయితే పడుతుందో, కార్ ఎట్లయితే పడుతుందో అదే స్పేస్లో ఇది ఉంటుందండి. సో అది ముఖ్యంగా పెట్టుకొని తయారు చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చే వెహికల్ వచ్చేసరికి దూరం ఎక్కువ వెళ్ళటానికి తయారు చేసుకున్న వెహికల్. సో దీని ద్వారా మన సిటీ లోపల నుంచి సిటీ బయటకు వచ్చి సిటీ బయట పోర్ట్లో మనకి ఆ ఎయిర్ క్రాఫ్ట్ కనుక ఎక్కితే that also vertical take off and landing అండి. సో అది కూడా అది ఎక్కి మన దూర ప్రాంతాలకి వెళ్ళొచ్చు. మా గోల్ వచ్చేసరికి ఇండియాలో ఏ చోటు నుంచి ఏ చోటుకైనా సరే ఫ్యూ అవర్స్లో వెళ్ళాలి. అది టైర్ 2 అయినా టైర్ 3 అయినా ఎక్కడికైనా సరే.
ఫ్యూచర్ సిటీగా అమరావతి రాజధాని రాబోతుంది. ఏంటి అక్కడ కూడా ఇలాంటి ఉపయోగించే వెసులుబాటు ఎంతవరకు ఉంటుందంటారు? అంటే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడా క్యాపిటల్ కట్టాలనేది గవర్నమెంట్ ప్లాన్ కదా, ఏంటి దానికి సంబంధించి ఏం చెప్తారు?
ప్రస్తుతానికి న్యూ సిటీలో కనుక ఇది ఇంక్లూడ్ చేస్తానంటే చాలా బాగుంటుంది. మనకి అమరావతి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళటానికి ఆల్మోస్ట్ 20 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అండ్ అమరావతి నుంచి మనకి చుట్టూ కనెక్టివిటీ ఉన్న ఎక్కడికైనా సరే చాలా చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. విజయవాడ ట్రాఫిక్ ముఖ్యంగా ఇబ్బంది అవుతుందండి. సో అమరావతి నుంచి మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళటానికి 20 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి గంట, గంటన్నర కూడా పడుతున్న థింగ్స్ ఉన్నాయండి.
మీరంటే రోబోటిక్స్ చేసి వచ్చారు, సాంకేతిక విద్య అంత దాంట్లో కొంత ఎక్స్పర్ట్. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది తయారు చేసే క్రమంలో మీ మ్యాన్ పవర్ రిక్రూట్మెంట్ కానీ, అంటే మీ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయాలి కదా, సో మీ స్టాఫ్ వాటికు ఎట్లా వాళ్ళని ఎట్లా మీరు ట్రైన్ చేశారు ఏంటి అసలు?
ఇది ఇనీషియల్గా చాలా చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే భారతదేశంలోనే ఇలాంటిది లేదు, వీటి మీద వర్క్ చేసేవాళ్ళు లేరు. సో ఫస్ట్ నేను యూఎస్లో ట్రైన్ అయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి కొంతమందిని ఫస్ట్ రిక్రూట్ చేసుకున్నాను. ఆ కొంతమందికి నేను నేర్చుకుంది మొత్తం కూడా నేర్పించానండి. ఆ కొంతమంది ఇంకొంతమంది రిక్రూట్ చేసుకుని వచ్చారు. సో అలా ఇప్పుడు ఆల్మోస్ట్ మేము 60 మంది ఉన్నామండి. ఈ 60 మంది కూడా మేము అందరం కలిసి పనిచేస్తున్నాం.
వాళ్ళంటే ఏ స్టాండర్డ్స్తో చదువుకున్న వాళ్ళంతా కూడా?
అందరు కూడా రకరకాల కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు, రకరకాల చదివిన వాళ్ళు వీళ్ళందరికీ తీసుకొని ట్రైన్ చేయడం జరిగిందండి. అలా మేము కంప్లీట్ ఎస్టాబ్లిష్ చేయడానికి మాకు ఒక 3-4 ఏళ్ళు పట్టిందండి.
దాదాపు 15 సంవత్సరాల నుంచి డ్రోన్స్ వచ్చినప్పటికీ కూడా అవి రూరల్ లెవెల్లో కావచ్చు, లేకపోతే కొద్దిగా విస్తృతంగా ఉపయోగించడానికి చాలా టైం పట్టింది. మరి ఇలాంటి మోడర్న్ టెక్నాలజీ కాస్ట్ పరంగా చూసుకుంటే కూడా చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది పబ్లిక్ యూటిలిటీకి అందుబాటులోకి వచ్చడానికి ఇబ్బందులు ఏమి ఉండవంటారా?
మన గవర్నమెంట్ అనేది చాలా ప్రొయాక్టివ్గా ఉందండి ఇవి అందుబాటులోకి తీసుకురావడానికి. అండ్ ముఖ్యంగా కాస్ట్ కనుక పోలిస్తే మనం ఓలా యూబర్ కనుక ఎంతైతే అవుతుందో మనకి Air Taxi కూడా అంతే అవుతుందండి. ఇది చూసి చాలా కాస్ట్ అవుతుంది అనుకుంటున్నారు, కానీ వెరీ సిమిలర్ టు క్యాబ్ అండి. అండ్ అలాగే కొనడానికి కూడా ఒక ప్రీమియం కార్ ఎంతైతే ఉందో ఆల్మోస్ట్ అదే కాస్ట్లో ఈ వెహికల్స్ వచ్చేస్తాయి. ఇది completely manufactured in Amaravati, India.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఈ ప్రాజెక్ట్ కోసం ఏమన్నా సహకారం కానీ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఏంటి అసలు?
ప్రస్తుతానికి ఇంకా కలవలేదండి, బట్ డెఫినెట్లీ సహకారం ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. మేము తొందరలోనే కలవబోతున్నాం X4 లాంచ్కి.
మనం ఇప్పుడు క్యాబ్లకు ఒక చోట నుంచి మరొక చోట వెళ్ళేందుకు ఎంత ధర అయితే చెల్లిస్తున్నామో అద్దె రూపంలో, అదే అద్దెకు మనం ఎయిర్ ట్యాక్సీలో ప్రయాణించే విధంగా కూడా వీటిని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి అభిరామ్ చెప్తున్నారు. అయితే దానికి సంబంధించి పరిశోధనలు కొద్దిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే మన కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన అనుమతులు ఇవ్వాల్సింది. మన దేశంలో ఏదంటే డ్రోన్లకు సంబంధించి కూడా DGCA అనుమతులు కావాల్సి ఉంటుంది. అదే దశలో ఇప్పుడు ఈ ఎయిర్ ట్యాక్సీలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక విధి విధానాల రూపకల్పన జరగాల్సి ఉంది. దానికి సంబంధించి ప్రస్తుతం డ్రాఫ్ట్ పాలసీ మాత్రమే తయారైంది. ఆ డ్రాఫ్ట్ పాలసీని పూర్తి స్థాయిలో రూపొందించిన తర్వాత వాటికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత మాత్రం మన దేశంలో ఈ ఎయిర్ ట్యాక్సీలకు సంబంధించి ఆ అనుమతులు వస్తాయి. అప్పటి వరకు కూడా దీనికి సంబంధించినటువంటి ఆ పరిశోధనలు కావచ్చు, మిగతా పనులు కావచ్చు, అన్నీ కూడా పూర్తి చేసేందుకు వీలుగా కూడా నిర్వాహకులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇదంతా కూడా పూర్తయ్యేందుకు కనీసం ఒక 2-3 సంవత్సరాలు అయితే పడుతుంది. ఆ 2-3 సంవత్సరాల తర్వాత మాత్రమే ఈ ఎయిర్ ట్యాక్సీలు మన దేశంలో కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం చెన్నై, బెంగళూరు లాంటి నగరాల్లో ఇలాంటి ప్రాజెక్టులకు సంబంధించి కొంత ప్రాథమిక స్థాయిలో పరిశోధన జరుగుతున్నప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం Guntur కేంద్రంగానే ఇలాంటి ఎయిర్ ట్యాక్సీకి సంబంధించి పనులకు సంబంధించి రూపకల్పన జరుగుతున్న ప్రత్యేకించి చెప్పుకోవాలి.